అరే అని ఇలా కూర మొత్తం ఉప్పు ఉప్పు అయింది, ఏం తినబుద్ధే కాలే.
అరే అవును, ఈ మధ్య కూరలు మొత్తం ఉప్పు ఉప్పు అవుతున్నాయి. మనం వండుకుంటే ఊక టేస్టే వస్తలేదు.
అవును, కూర మొత్తం ఉప్పు ఉప్పు అయింది.
ఏ రేపు పొద్దు ఏ రేపు పొద్దుగా తొందరగా లేవాలి.
అరే ఇలా కూర తెచ్చిరే.
ఏమైంది? నేనే చేసిన కూర.
ఛీ, దాన్ని ఏమన్నా కూర అంటారా? మొత్తం ఉప్పు ఉప్పు ఇట్లా నోరు పుల్లా ఉంది.
అవును, ఈరోజు కూర మొత్తం ఉప్పు ఉప్పు ఉంది.
అరే అవునే అమ్ములు, ఈరోజు కూర కొంచెం ఉప్పు ఉప్పు అయింది. నేను చెప్తే మళ్ళీ నువ్వు ఏడ ఫీల్ అవుతావా అని చెప్పాలి, అందుకే.
అమ్మలక్క, నువ్వు కూర చేస్తే చేయి, లేకపోతే అయినాక చేయకు. ఇట్లా మొత్తం కూర ఖరాబ్ చేయకు, అనవసరంగా కూరగాయలన్నీ ఖరాబ్ అయిపోతున్నాయి.
మీ మొఖాలకి అది చేసిన ఎక్కువ. ఏ నాకు వచ్చినట్టు చేసిన. నేనేమైనా చెఫ్నా మీకు మంచి వండనీకి పెట్టనీకి?
అట్లా అని కూరలు మొత్తం ఖరాబ్ చేసావా నువ్వు?
నేను కూడా స్టూడెంట్ నేనే నేను కూడా మీ లెక్కనే స్టూడెంట్ లెక్క హాస్టల్కి వచ్చిన. నేనేం వంట మనిషిని కాదు మీకు వంట చేసి పెట్టనీకి. ఏదో పాపం పోని కడుపులు మార్చుకుంటారని వండి పెట్టిన, దానికి ఇట్లా అంటుర్రు.
అరే అవును కరెక్ట్ కదా, మనము కంప్లైంట్ ఇద్దాం, ఈ వంట మనిషిని పిలిపిద్దామని. ఈ ఊరికే ఈ వంట మనం ఏం చేసుకుంటాం, మనం చేయనీకే రాదు కదా.
అరే జానవి, నువ్వు నిజమే చెప్తున్నావే, చదువుకోవాలి, వంట చేయాలంటే కష్టమవుతుంది.
ఇగో ఇట్లనే రేపు మార్నింగ్ వార్డెన్ వస్తుంది కదా, అందరం కలిసి వార్డెన్కి కంప్లైంట్ ఇద్దాం. మేడం ఇగో ఎవరు వస్తలేరు, మేమే వండుకొని తింటున్నాం, మాకు కూరలు వండుకోనికి కూడా వస్తలేదు అని చెప్దాం.
రేపే వస్తుందా వార్డెన్?
అవును, రేపటి నుంచి వార్డెన్ వస్తుంది. ఇప్పుడు మనం జల్దీ వండుకోవాలి. రేపు వార్డెన్ తొందరగా వచ్చిన అనుకో మన పని అయ్యే పోయింది ఇక.
అరే ఇప్పుడే వస్తున్నా, వార్డెన్ వచ్చి నన్ను లేపకురు ఐదు గంటలకే. నేను వార్డెన్ వచ్చినాక నేను చెప్పుకుంటా, కానీ నన్ను ఎవ్వరు డిస్టర్బ్ చేయకుండా నిద్ర నాకు బీపీలేస్తుంది.
జాను ఒకసారి లేవే, నాకు వాష్రూమ్ వస్తుంది, ప్లీజ్ లే జాను. లే జాను లే ప్లీజ్, జాను లే జాను లే ప్లీజ్.
అరే ఏంది?
అరే జాను దావే, నాకు అర్జెంట్ వాష్రూమ్ వస్తుంది, ప్లీజ్ రావే, నాకు భయం అవుతుంది.
అరే పో, నేను రాను, నిద్ర వస్తుంది.
అరే ప్లీజ్ రావే జాను, ప్లీజ్ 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 దా.
అరే పో, నేను రాను.
అరే ప్లీజ్ నా దా ప్లీజ్ దా ప్లీజ్ దా దా.
అబ్బా. అరే అరే ఊకూకి లేపకే, మళ్ళీ నాకు రేపు పొద్దున్న నిద్ర సరిపోదు.
అయ్యి ఒక్కరోజు వాష్రూమ్ వస్తుంది నాకు.
అరే సిక్స్త్ క్లాస్ ఇంకా భయపెడుతుంది ఎందుకే, పో.
దా జాను, అయ్యి దా పండుకున్నావు.
అయ్యే ఊకుకే లేపకే, నాకు నాకు నిద్ర వస్తుంది.
మళ్ళా మళ్ళా లేపకే, నాకు నిద్ర వస్తుంది.
రండి లోపలికి రండి,
లోపలికి రా
రండి లోపలికి. ఇగో ఇదే అమ్మ ఈ హాస్టల్. ఇక ఇప్పటి నుంచి మీరు ఉండాల్సింది ఇక్కడనే, పిల్లల్ని మీరే చూసుకోవాలి. ఏదన్నా ఉంటే నువ్వు వచ్చేసి వంట పని తెలుసు కదా నీకు, వంట పని వచ్చేసి నువ్వు చూసుకోవాలి, ఓకేనా?
మేడం. తెలు తెలుసు మేడం. ఓకే సరే.
నేను అప్పుడప్పుడు వచ్చిపోతుంటా, ఇక పిల్లల కేర్ అయితే మీరే తీసుకోవాలి.
పిల్లలు ఈ వంట రూమ్ ఇదేనా మేడం?
అదే
ఒక్కసారి చూడవచ్చా?
చూడండి, ఇదే వంట రూమ్ వచ్చేసి నువ్వు ఇక్కడనే వంట చేసేసుకోవాలి, ఓకేనా?
ఏంది మేడం అంత పిల్లలు అంతా ఇట్లా చేసేసారు?
ఏ పిల్లలు లేకుండే, అందుకే నిన్న పని చేసిన.
అంటే వంట మనిషి లేకుండా ఎన్ని రోజులు?
ఇప్పుడు
సరే మేడం, ఓకే మేడం. ఈ అమ్మాయి ఏం చేస్తుంది?
అమ్మ పిల్లలకు ఏం కావాలన్నా, పిల్లలకి ఏమన్నా అవసరం ఉంటే చేసేగట అమ్మ చూసుకుంటుంది.
ఓకే.
నువ్వు వచ్చేసి నువ్వు వంట చేసి పెట్టాలి. నీకు ఏదైనా కావాల్సి వస్తే నువ్వు అమ్మకి చెప్తే అమ్మ నాకు ఫోన్ చేస్తుంది, ఓకేనా?
పిల్లలకు ఓకే, పిల్లలకు snacks, tiffins, lunch, dinner.
tiffins, lunch అన్నీ అన్నీ చూసుకోవాలి, ఎవ్రీథింగ్, ఓకేనా?
Okay sir, సరే madam.
ఇంకేంది, ఇంకా పిల్లలు లేవలేరు, ఫైవ్ థర్టీ అవుతుంది. ఇగో వీళ్ళు సిక్స్ మెంబర్స్ ఉంటారు, ఓకేనా?
Okay okay madam, okay madam.
వీళ్ళని మొత్తం మీరే చూసుకోవాలి. అమ్మ వచ్చి కేర్ చేసి తీసుకుంటుంది, నువ్వు వచ్చేసి వంట పని మొత్తం నువ్వు చేయాలి, ఓకేనా?
సరే ఓకే మేడం,
సరే మీరు వెళ్ళండి, ఇంకా నేను పిల్లల్ని లేపుతా, ఓకేనా?
Okay madam.
ఓ పాప,
ఏ పోయే మిల్కి, నేను రాను ఊరికే వాష్రూమ్కి, నా నిద్ర వస్తుంది.
ఏ చిల్డ్రన్స్ గెటప్. మీకు నేను ఇన్ని రోజుల నుంచి రాక మీకు భయం లేక అసలు కామన్ సెన్సే లేదు మీకు, టైం సెన్స్ లేదు, ఏం లేదు, బాగా మొద్దు నిద్రకు అలవాటు అయ్యారు. ఆగండి మీ పని చెప్తా, ఈ సంగతి చెప్తా అయిపోండి. వీళ్ళు ఏంది నీళ్ళు పోస్తా కూడా లేస్తలేరు అంటే ఎంత మొద్దు నిద్రలకు వెళ్ళిపోయారు, సోమరిపోతులు తయారైనట్టు. ఇక మొత్తం మంచిగా నేను లేనందుకు వీళ్ళు మిమ్మల్ని ఎట్లా లేపాలో నాకు తెలుసు, చెప్తా ఆగండి మీ సంగతి. ఇట్లయితే కాని పని, ఇక వీళ్ళను స్ట్రిక్ట్ ఉంచాలి. ఇక రేపటి నుంచి వీళ్ళను అలర్ట్ చేయాలి, లేకపోతే అమ్మో వీళ్ళు మొద్దులు అయితే అట్టే ఉన్నారు. ఇక వీళ్ళ పేరెంట్స్ ఇక నా బుర్ర ఏమంటారు, నా బూరికి చారు కాస్తారు మంచిగా. మీ ఇద్దరు అక్కడ సైడ్కి నిలబడండి అమ్మ.
ఇక్కడ మేడం?
తోట వనములో జోడు చెప్పన గొడుగులో రారము. అరే పాట ఎవరు? అరే ప్లే చెయ్యండి, ప్లే చెయ్యండి.
గాయత్రి, వాళ్ళు ఎవరో వచ్చిర్రే, వార్డెన్ అనుకుంటా.
నిలబడండి మంచిగా. టైం ఎంత అవుతుంది? టైం ఎంత అవుతుంది? మీరు ఎప్పుడు లేవాలి? ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
ఎవరు మీరు?
వార్డెన్. సరే, ఈ రోజు ఒక్క రోజుకైతే మిమ్మల్ని ఎక్స్క్యూజ్ చేస్తున్నా. ఇంకా రేపటి నుంచి అయితే ఇట్లుండదు, మొత్తం టైం టేబుల్ మొత్తం చేంజ్ అయిపోతుంది. అర్థమవుతుందా? వీళ్ళు వచ్చేసి మీ కేర్ టేకరు, మీకు వంట చేసి పెట్టడానికి. అర్థమైందా? ఇంకా మీకేం కావాలంటే ఆంటీకి చెప్పండి. ఆంటీ వచ్చేసి అతనికి చెప్తుంది, తను మీకు చేసి పెడతాడు. రేపటి నుంచి మాత్రం స్ట్రిక్ట్ రూల్స్ ఫాలో అవ్వాలి, ఇట్లా మాత్రం ఉండదు. ఓకే, రేపటి నుంచి ఫైవ్ ఓ క్లాక్కే లేవాలి, అర్థమవుతుందా? రేపటి నుంచి స్ట్రిక్ట్ రూల్స్ ఫాలో కావాలి, లేకపోయిందా అంటే హాస్టల్ నుంచి వెళ్ళిపోతారు. అర్థమవుతుందా? ఫైవ్ ఓ క్లాక్ లేవాలి, షార్ప్ ఫైవ్ ఓ క్లాక్ లేవాలి రేపటి నుంచి. నైట్ నైన్ ఓ క్లాక్ వరకు పండుకోవాలి మీ డిన్నర్ ముగించుకొని. ఏమంటున్నా?
Okay madam.
Okay, ఇంకా మీరు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వండి, వెళ్ళి బ్రష్ చేసుకోపండి, లేవండి.
నువ్వు వచ్చేసి ఈరోజు ఏం టిఫిన్ చేస్తావు? ఈరోజు వచ్చేసి చపాతీలు చేయి పిల్లలకు, ఓకేనా?
ఓకే మేడం.
రేపటి నుంచి మాత్రం ఇడ్లీయే.
క కర్రీ కూరగాయలు?
కర్రీ ఉంటాయి, కూరగాయలు ఉంటాయి, దాంట్లోకైనా ఏదో ఒకటి తీసుకొని చేసేసే కర్రీ, ఓకేనా?
Okay okay madam.
అమ్మ మీ పని మీరు చూసుకోండి ఇంకా.
అమ్మో నేను చెప్తే ఉన్నా, నా మాట ఎవరైనా విన్నారా? నేను చెప్పిన వార్డెన్ వస్తుంది పక్కా అని.
నువ్వు చెప్పినా? నేను చెప్పిన. అరే నేను చెప్పిన.
నేను చెప్పిన రాత్రి. సరే ఎవరో ఒకరు చెప్పారు, వచ్చిరే వార్డెన్ అయితే నాడు.
వచ్చింది. అరే రోజు నుంచి మనం స్ట్రిక్ట్గా ఉండాలి, చూస్తుండేమో మనం స్ట్రిక్ట్గా ఉందిరే మేడము.
అరే మిల్కీ, నీ వల్ల నాకు నిద్ర సరిపోలేదు. ఊకే రాత్రి వాష్రూమ్ వాష్రూమ్ అని లేపుతున్నావు రోజు. ఇప్పటి నుంచి లేపాకే మిల్కీ నువ్వు నన్ను. బెస్టీ అమ్మయ్య, ఇప్పటి నుంచి అమ్మలకు వంట తినాల్సిన అవసరమే లేదు. వంట వచ్చేసి మంచి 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 కూరగాయలు, మంచి మంచి టిఫిన్ తినచ్చు.
తినురే తినుర్రి, ఇన్న వండి పెట్టినప్పుడు ఏమో మంచిగా తిన్నారు, ఇప్పుడేమో ఇట్లా అంటున్నారు నన్ను. తినుర్రి తినుర్రి, నాకేంది.
తింటాం. అరే అంజలి, డబ్బు డబ్బు ఆమె మనం పోయి చపాతీ తిందాం, మళ్ళీ వీళ్ళు మొత్తం తినేస్తారు. డబ్బు డబ్బు వేసుకో. జరుగురి.
జరుగు జరుగు.